మనం బ్లాక్ చెట్లు ఎప్పుడు చూడం. ఇగో ఇదేదో మొగ్గ పూయడానికి సిద్ధంగా ఉంది. తెల్ల కలువ, కలువ కమలానికి తేడా ఉంటుంది. అక్కడే ఉంది మన బాధ అంతా. కమలం పువ్వు వేరు, కలువ వేరు. ఇగో ఇదేం చెట్లు?
ఇది అదే ఫ్యామిలీ.
చెట్టు వెంకన్న గారు. ఇగో పూర్తి నల్ల రంగు ఉన్న చామకూర చెట్టు, చామ చెట్టు. ఇగో పక్క పంటే మాది ఉంది. అన్నీ ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇట్లా మనం ఇట్లా అంతా తీసుకుంటూ పోదాం లైన్గా. ఇదేంటిది? చామ, చామ దానిలాగానే ఉన్నది.
ఆకు కాడ నల్లపు ఉంది చామ.
ఇది
ఇది నీలి రంగు ఉన్నది, సారీ నార్మల్ కామన్ది, డిఫరెంట్ డిఫరెంట్.
నార్మల్దే మా మన దగ్గర. ఇది ఇట్లాంటిది, ఇది కూడా కొన్ని రేర్ వెరైటీ. ఇది ఒక రేర్ వెరైటీ.
ఇక్కడ ఉన్నాయన్ని వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్.
దీంట్లో ఈ మొగ్గ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
మన జాగ్రత్త, హనీ బీస్ ఉన్నాయి, జాగ్రత్త. అవే ఎక్కువ భయపెడతాయి. చిన్న వాటికి భయం ఎక్కువ ఉంటుంది, అవి త్వరగా. చూసారా ఎల్లో? ఎల్లో?